పదవ తేదీ నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా ఆర్య కమిటీ సభ్యులు ఎల్లస్వామి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో గురు పౌర్ణమి ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ, గురు పౌర్ణమి సందర్భంగా గురువారం ఆలయంలో బాబా వారికి విశేష పూజలతో పాటుగా సుదర్శన హోమం, దత్త హోమం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రముఖ వ్యాఖ్యాత డాక్టర్ దేవి అయోగ్రీవాచార్యులచే ప్రత్యేక ప్రవచన కార్యక్రమం ఉంటుందన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలోని పాల్గొని గురు పౌర్ణమి వేడుకలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఓం సాయిరామ్. ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో శ్రీ జంబులాపరమేశ్వరి దేవాలయం ఎదురు ఉన్నటువంటి నాగసాయిబాబా మందిరం నందు ఏడు దినముల నుంచి సప్తనామం పెట్టాలని పెట్టాము. ఇక్కడ అఖండంగా నామం ఓం సాయి శ్రీ సాయి నామం చేస్తున్నాము. అలాగే ఈ నెల పదవ తారీఖు గురువారం నాడు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ముందు రోజున తొమ్మిదవ తారీఖున బుధవారం నాడు ఊరేగింపు కార్యక్రమం ఏర్పాటు చేశాము. గురు పౌర్ణమి రోజు ఉదయాన్నే ప్రాతకాలంన అభిషేకం, ఆరు గంటలకు అభిషేకములు, ఏడు గంటలకు హోమం జరుగుతుంది. కాబట్టి పదకొండు గంటలకు, పదకొండున్నరకు, పన్నెండు గంటలకు ప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి భక్తాదులు ఈ గురు పౌర్ణమి వేడుకలో అందరూ వచ్చి రావాలని అందరినీ కోరుతున్నాను. జై సాయిరామ్, సాయిరామ్.
ఆదివారం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. నంద్యాల పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపాన వెలసిన శ్రీ జంబులా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి షిరిడి సాయిబాబా వారి ఆలయం నందు జూలై నెల పదవ తేదీ అనగా గురువారం రోజున ఈ ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అందులకు భక్తుల సహాయ సహకారాలు ఎంతో అవసరంగా ఉన్నది. ఈ సందర్భంగా వేకువజామునే బాబావారికి అభిషేకములు మరి అర్చనలు ముగిసిన తర్వాత బాబీ బాబావారిని సుందరంగా అలంకరించి హాజరయ్యే భక్తులకు ఆ రోజున నిరంతరంగా దర్శన ఏర్పాట్లు కలవు. అలాగే మధ్యాహ్న హారతి అనంతరము మరి ప్రముఖ రిటైర్డ్ సంస్కృత ఉపన్యాసకులు శ్రీ దివి హయగ్రీవాచార్యుల వారిచే సాయి భక్తులకు ప్రసంగం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరము చిన్నపిల్లల చేత భరతనాట్య ప్రదర్శనలు కూడా కలవు. హాజరయ్యే భక్తాదులందరికీ కూడా మరి అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయబడ్డది. ఈ మహత్తర కార్యక్రమానికి.